విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కుజుడు కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ప్రత్యేకంగా కనుక మీరు గమనించినట్లయితే కర్మాధిపతి అదే రకంగా పంచమాధిపతి అవుతుంటాడు. కర్మాధిపతి అదే రకంగా పంచమాధిపతి అవ్వడం వల్ల కుజుడు ప్రత్యేకంగా ఈ కర్కాటక రాశి వారికి యోగకారకుడు అవుతాడు. కాబట్టి కుజుడు స్వరాశి మూల త్రికోణ రాశిలో రావడం వల్ల కర్కాటక రాశి వారికి చాలా చాలా అనుకూలమైన పరిణామాలు అయితే రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అది దానికన్నా ముందు కుజుడు అంటే ఏంటి ముందు తెలుసుకోండి. కుజుడు ధైర్య సాహస బల కారకుడు, కుజుడు యుద్ధ నీతి కారకుడు. కుజుడు ప్రత్యేకంగా జాతకంలో కనుక బలంగా ఉన్నట్లయితే అలాంటి వ్యక్తి జాతకుడు దగ్గర ఒక ఎనర్జీ ఫోర్స్ ఎక్కువగానే ఉంటుంటది. జాతకంలో కుజుడు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే అలాంటి వ్యక్తి చాలా పిరికి వాళ్ళైతే ఉంటుంటారు. కాబట్టి కుజుని అవసరం చాలా అవసరం అయితే ఉంటుంటది. కానీ గోచరంలో కనుక చూసుకున్నట్లయితే 1 June 2024 రోజున కుజుడు మీన రాశిని రాహుతో రాశి వదిలేసిన తర్వాత మేష రాశి లోపల రాబోతున్నాడు. దాని తర్వాత ఈ కర్కాటక రాశి వారికి చాలా మంచి జరిగే అవకాశాలు చాలా ప్రబలంగా ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే యోగ కారకుడు ఎప్పుడైతే స్వమూల త్రికోణ రాశిలో వస్తుంటాడో ఆ సమయకాలం లోపల ప్రత్యేకంగా కుజుని సంబంధం అష్టమ భావ అష్టమ దృష్టితోటి తన తన భావాన్ని చూడడం ఇది చాలా మంచి యోగం. కాబట్టి కర్కాటక రాశి వారికి విద్యా బలం, కర్మ బలం రాబోయే రోజుల్లో చాలా బలంగా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుజుడు కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి దశమ స్థానంలో రావడం వల్ల కుజుడు దశమ స్థానం లోపల దిగ్బలి అవుతాడు. ఎప్పుడు కూడా ఏ గ్రహ ప్లానెట్ కూడా దిగ్బలి ఎప్పుడైతే అవుతుందో ఆ సమయం లోపల ఆ ప్లానెట్ దగ్గర కాస్త ఎనర్జీ ఇంకా ఎక్కువ ఉంటూ ఉంటది. అని ఆ ఎనర్జీ కనుక చూసుకున్నట్లయితే నక్షత్ర అనుసారంగా కూడా ఈ కర్కాటక రాశి వారికి కుజుడు సంబంధం చాలా బాగా అయితే ఉండబోతుంది. అని ఇంకో పాయింట్ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ కుజుడు దశమ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా కర్మ కార్యాల లోపల కర్మ, ఇది చాలా అద్భుతం. అంటే ఎవరైతే జాబ్ కోసం వెతుకుతున్నారో, జాబ్ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ లోపల ఉండే వేరే ఎక్స్ట్రా జాబ్ కోసం ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి 1 జూన్ నుంచి అవకాశాలు చాలా ప్రబలంగా అయితే దక్కబోతున్నాయి. రెండోది ఏంటంటే రాజ్య. ఇక్కడ రాజ్య అంటే ఇప్పుడు మనం చూసుకున్నైతే పాలిటిక్స్ అంటాం మనం. ఎవరైతే కర్కాటక రాశి వారు పాలిటిక్స్ లోపల ఉన్నారో ఎన్నికలు జరిగిన తర్వాత వాళ్ళకంటే ఈ 1 జూన్ తర్వాత రిజల్ట్స్ దక్కబోతున్నాయి. కాబట్టి ఎన్నికల లోపల కూడా వాళ్ళకి మంచి అనుకూలమైన ప్రాధాన్యం అయితే దక్కబోతుంది. ఒక రకంగా జాతకంలో కనుక గ్రహ అనుకూలంగా కనుక ఉన్నట్లయితే ఈ కుజుడు గోచర పరిణామం రాజ్య పురస్కారం లోపల, రాజ్య పూజ్యం లోపల కూడా కర్కాటక రాశి వారికి చాలా ప్రబలంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మూడోది కనుక చూసుకున్నైతే ప్రొఫెషనల్. ఇక్కడ ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో కర్కాటక రాశి వారు, వాళ్ళ ప్రొఫెషనల్లో కూడా పేరు, గుర్తింపు, కాస్త ప్రజల్లో ఆధార అభిమానం కూడా దక్కే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఫోర్త్ ఏంటంటే ఫాదర్. ఇక్కడ ఫాదర్ నుంచి కనుక మీరు చూసుకున్నట్లయితే ఫాదర్ బిజినెస్ లోపల కావచ్చు, ఫాదర్ కెరియర్ లోపల కావచ్చు, ఫాదర్ ఆరోగ్యం లోపల కావచ్చు, కాస్త అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీ వల్ల మీ నాన్నగారికి, మీ వల్ల మీ కుటుంబం లోపల కాస్త గుర్తింపు వచ్చే అవకాశం అయితే కుజుడు దశమ స్థానంలో ఉండడం వల్ల జరుగుద్ది. కుజుని ఫోర్త్ దృష్టి కనుక చూసుకున్నట్లయితే మీ రాశి పైన ఉండబోతుంది. వ్యక్తిత్వం లోపల తొందరపాటు చాలా జరుగుద్ది. వ్యక్తిత్వం లోపల కాస్త అహంకారం కూడా వచ్చుద్ది. వ్యక్తిత్వం లోపల కొన్ని కొన్ని మార్పులు జరగడం వల్ల ఇవి మీకోసం ప్లస్ లోపలనే ఉండబోతున్నాయి. కాబట్టి అహంకారం లోపల ఎవరికి ఆలోచించకుండా ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ఎందుకంటున్నంటే కేంద్ర త్రికోణ సంబంధం ఉండడం వల్ల గోచరం లోపల మీకు అన్ని తెలుసు, మీకు అన్ని వస్తాయి, మీకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేనట్టు మీకు అనిపిస్తుంటది. మీకు ఇప్పుడు మీకు ఇది ఈ టైం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మీకు ఇది అనిపించడం మొదలవుతుంది. ఇప్పుడు మీకు అలా అనిపించకపోవచ్చు, కానీ ఈ పీరియడ్ ఎప్పుడైతే మొదలవుతుందో 1 June 2024 ఆ టైం నుంచి మీకు మొదలవుతుంది. మీరేంటి, మీ ఆలోచన ఏంటి, మీ ఆలోచన విధానం ఏంటి అని అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే 14th June తర్వాత రవి మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో అప్పుడు మీ కాన్ఫిడెన్స్ తగ్గుద్ది. అప్పుడు కాన్ఫిడెన్స్ తగ్గడం వల్ల కుజుడి సహకారం మీకు చాలా అనుకూలంగా అయితే అప్పుడు ఉండి తీరుద్ది. కానీ వ్యక్తిత్వంలో ఇప్పుడు ఏంటంటే కాస్త చేంజెస్ అయితే తప్పకుండా జరుగుతాయి. ఈ చేంజెస్ మీకోసం ప్లస్ లోనే ఉండబోతున్నాయి. రెండోది ఏంటంటే అహంకారంలో రాకండి, అహంకారంలో రాకండి. ఇంకో పాయింట్ ఏంటంటే కాస్త కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. అగ్రెసివ్ గా కాస్త ఎక్కువ పెరుగుతుంది మీది. అగ్రెసివ్ కనుక మీరు చూసుకుంటే రాబోయే రోజుల్లో ఈ 1 జూన్ నుంచి కాస్త పెరుగుద్ది. ఏ విషయం కూడా మార్పు చేసేటప్పుడు ఇతరుల సలహా తప్పకుండా తీసుకోండి. ఇతరుల సలహా ఎందుకు తీసుకోమంటున్నా మీరు అర్థం చేసుకోండి. ఈ కుజుని కనుక చూసుకున్నట్లయితే శని చూస్తున్నాడు, సాటర్న్. ఈ సాటర్న్ థర్డ్ దృష్టితో కుజుని చూస్తున్నాడు, కుజుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మళ్ళీ శని ఇక్కడ కూడా చూస్తున్నాడు. కాబట్టి ఏంటంటే ఏ పని చేసినా కూడా మీకు అన్ని అనుకూలంగా పరిస్థితులు కనపడతాయి. కానీ అనుకూలమైన పరిస్థితులు ఉన్నా కూడా శని ఒక వైపు నుంచి మిమ్మల్ని చూస్తున్నాడు, మిమ్మల్ని గమనిస్తున్నాడు. మీరు ఎలా ఉంటారో, ఎలా మారారా లేకపోతే మళ్ళీ అదేగా ఉన్నారా అని. కాబట్టి జాగ్రత్తగా. కుజుడు సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఈ సప్తమ స్థానం పైన చతుర్థ స్థానం ఉండడం వల్ల కుటుంబం లోపల కాస్త అనుకూలమైన కుటుంబం లోపల అనుకూలమైన పనులు తప్పకుండా జరుగుతాయి. అండ్ ఎవరైతే ఫ్యామిలీ బిజినెస్ చేస్తున్నారో, కుటుంబంలో ఉండి ఫ్యామిలీ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, అంటే పదార్థాలని చేసి దాన్ని బయట వ్యాపారం లోపల అమ్మడము, అలాంటి బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో ఆ బిజినెస్ లోపల ఇలాంటి వాళ్ళకి గ్రోత్ మరీ పెరగబోతుంది. అని శుక్రునికి సంబంధించిన వ్యాపారం ఎవరైతే కర్కాటక రాశి వారు చేస్తున్నారో వాళ్ళకి ఈ పీరియడ్, ఈ సమయం లోపల మంచి అనుకూలమైన స్థితి ఉందని తప్పకుండా మీరు అనుకోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం, అంటే అమ్మగారి ఆరోగ్యంలో కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మదర్ హెల్త్ లోపల ఆ ప్రాబ్లం తగ్గుద్ది, దానికి సొల్యూషన్ కూడా దక్కి తీరుద్ది. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ లోపల ఒక శుభకార్యం జరగబోతుంది. మీరు ఇంతవరకు అయితే ఫ్యామిలీ లోపల ఏదైనా ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తున్నట్లయితే, ఫ్యామిలీ నుంచి ఏదైనా సమస్య నుంచి బయటపడాలని ఏదైనా ఆలోచించుతున్నట్లయితే ఆ సమస్య నుంచి బయటపడే అవస్థ రాబోయే రోజుల్లో మీకు కనబడుతుంది. అని కుజును అష్టమ దృష్టి సంతాన స్థానం, స్వస్థానం, విద్యాస్థానం మీద ఉండడం వల్ల ఇక్కడ ప్రత్యేకంగా మూడు విషయాల లోపల చాలా ప్రబలమైన సంయోగం అయితే ఈ కర్కాటక రాశి వారికి కనబడుతుంది. ఎవరైతే ఆర్టిస్ట్ ఉన్నారో ఆర్టిస్ట్ వారు కూడా చాలా బాగుండబోతుంది. రెండోది ఏంటంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఈ స్టూడెంట్స్ వారు కూడా చాలా బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా కెరియర్ గురించి ఏదైనా స్కిల్స్ డెవలప్ చేస్తూ ఏదైనా ఆలోచించుతున్నారో, ఏదైనా ఇంకేదైనా చేయాలి, ఇంకేదైనా మార్చుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా ఈ సమయం చాలా బాగుండబోతుంది. కానీ ప్రత్యేకంగా ఏంటంటే ఎవరైతే internet, social media, online, YouTube, Facebook, Instagram నుంచి డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి గుర్తింపు మరీ ఎక్కువ ఇచ్చే వచ్చే అంటే పబ్లిసిటీ అని అంటాం మనం. పబ్లిసిటీ ఇంకా ఎక్కువైతే తప్పకుండా మీకు పెరిగి తీరుద్ది. కాబట్టి చెప్పాల్సింది కర్కటక రాశి వారికి ఏంటంటే కుజుడు రాశి బలం రావడం వల్ల బుద్ధి లోపల చాలా మార్పులు జరుగుతాయి, విద్యా బలం, ఆరోగ్య బలం తప్పకుండా ఉండి తీరుతుంటది. ప్రత్యేకంగా ఈ పీరియడ్ ఎలా ఉంటదంటే మీకు అన్ని వస్తాయి, అన్ని మనకు తెలుసు అనిపిస్తుంటాయి. కానీ ఇతపూర్వం మీరు అనుభవించిన ప్రతి కష్టమైన సమయం ఏదైతే ఉందో అది గుర్తించుకోండి, దాన్ని మరవకండి. దాన్ని కనుక మీరు మర్చిపోయినట్లయితే మళ్ళీ శనిదేవుడు మిమ్మల్ని మళ్ళీ గుర్తిస్తుంటాడు అవి. కాబట్టి దాన్ని తెలుసుకొని దాన్ని జాగ్రత్తగా ఉండండి. డబ్బులు చాలా జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టండి. రాబోయే రోజుల్లో ఇన్కమ్ సోర్స్ కర్కాటక రాశి వారికి బాగానే, చాలా బాగానే ఉండబోతుంది. దాని గురించి దిగులు అయితే అస్సలు పడకండి. కానీ ఒక రకం చెప్పండి, కర్కాటక రాశి వారికి ఈ 1 జూన్ చాలా మీకోసం సమయం బాగానే అయితే ఉండబోతుంది. పరిహారాలు ఏదైనా చేసుకోవాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఒకటి చేసుకోండి. ప్రతి శనివారం ఛాయాదానం తప్పకుండా చేయండి. అలాగే ప్రతిరోజు శివుడికి అభిషేకం అయితే మీరు చేస్తూనే ఉన్నారు, చాలు, ఇంతే చేయండి. మిగతా ఏం చేసే అవసరం అయితే అస్సలు లేదు. శ్రీమాత్రే నమః.